Hello friends, welcome to my channel. ఈరోజు నేను వీడియోలో besan puri ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. ఈ పూరీలు 4-5 రోజులు నిల్వ ఉంటాయి.
కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చెప్తున్నానండి. గోధుమ పిండి 2 కప్పులు తీసుకోవాలి. అలాగే 1 కప్పు శనగపిండి, కారపొడి, ఉప్పు, కొత్తిమీర, కరివేపాకు, పుదీనా, నిమ్ముప్పు, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, జీలకర్ర, కొద్దిగా నువ్వులు తీసుకోవాలి. ఒక బౌల్లోకి 2 కప్స్ గోధుమ పిండిని వేసుకోవాలి. 1 కప్పు శనగపిండి, 2 స్పూన్స్ కారపొడి, 2 స్పూన్స్ సాల్ట్, కొద్దిగా జీలకర్ర, నువ్వులు, కొద్దిగా పసుపు, 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, సన్నగా తరిగిన కరివేపాకు, తరిగిన కొత్తిమీర, కొద్దిగా పుదీనా. నేను నిమ్ముప్పుని చూపించాను కదండి, ఇందులో కొన్ని వాటర్లో కొద్దిగా నిమ్ముప్పు వేసుకుంటే, ఇలా చేసుకుంటే మనకి నిమ్మకాయ రసంలా తయారవుతుంది. ఇప్పుడు దీంట్లోకి కొద్దిగా ఆయిల్ వేసుకొని నీళ్లు వేసుకొని పూరి పిండిలాగా మనం దీన్ని రెడీ చేసుకోవాలి. ఇలా అంతా చక్కగా కలుపుకోవాలి. ఒకవేళ మీ ఇంట్లో నిమ్మకాయలు ఉంటే గనక అవి పిండుకొని వేసుకోవచ్చు. ఇప్పుడు ప్రస్తుతానికి మా ఇంట్లో లేవు కాబట్టి నేను నిమ్ముప్పుని నీళ్ళలో వేసుకొని కరిగించుకున్నానండి. చూడండి, వీడియోలో చూపించినట్టుగా ఇలా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుని పూరి పిండిలాగా మనం తయారు చేసుకోవాలి. ఈ పిండి ఇలాగే పెడితే కొంచెం డ్రై అవుతుంది కాబట్టి కొద్దిగా ఇలా మనం ఆయిల్ వేసేసుకొని కొద్దిసేపు మనం దీన్ని పక్కన పెట్టేసుకోవాలి.
ఓకే.
ఇలా అన్ని బాల్స్లా రెడీ చేసి పెట్టుకొని ఒక్కొక్కటి మనం పూరీలా చేసుకొని ఫ్రై చేసుకోవాలి.
ఈ besan puri కూడా సేమ్ మనం పూరీకి బాగా ఆయిల్ వేడైన తర్వాత ఎలా వేస్తామో దీన్ని కూడా అలాగే వేసుకొని ఫ్రై చేసుకోవాలి. చూడండి, చాలా బాగా పొంగుతాయి పూరీలు.
ప్లస్ ఒక 4-5 రోజులు నిల్వ ఉంటాయి. మనం ఎక్కడికైనా ఊరు వెళ్ళినప్పుడు ఇవి చేసుకొని తీసుకెళ్ళొచ్చండి, అస్సలు పాడవవు. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మేము సమ్మర్ వచ్చినప్పుడు ఈ పూరీలు చేసుకుంటాము. మ్యాంగోస్ వస్తాయి కాబట్టి ఈ పూరీతో ఆ కాంబినేషన్ చాలా చాలా బాగుంటుంది. మ్యాంగో రసం ఈ బేసన్ పూరీతో తింటే గనక నిజంగా చెప్తున్నాను, టేస్ట్ అంత బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చూడండి, ఇలా ఒకటి తర్వాత ఒకటి వేసుకుని మనం ఎన్ని పూరీలైనా చేసుకోవచ్చు. ఇప్పుడు నెక్స్ట్ మేము ఈ సమ్మర్లో చేసుకునేది ఉల్లిపాయ బజ్జీలు చేసుకుంటాం మేము. ఈ ఉల్లిపాయ బజ్జీలు ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. ముందుగా ఒక బౌల్ తీసుకుని ఇందులో ఒక కప్పు శనగపిండిని వేసుకుని ఇందులో సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, అలాగే 1 స్పూన్ కారం, 1 స్పూన్ ఉప్పు, కొద్దిగా జీలకర్ర, సన్నగా తరిగిన కొత్తిమీర, కరివేపాకు, అలాగే కొద్దిగా సోడా వేసుకొని కొన్ని కొన్ని నీళ్లు పోసుకుంటూ బజ్జీ పిండిలాగా తడుపుకోవాలి. ఇది మరీ గట్టిగా ఉంటే లోపలంతా పిండి పిండిగా ఉంటుంది. ఎప్పుడైనా ఈ ఉల్లిపాయ బజ్జీలు లూజ్గా కలుపుకుంటేనే బాగుంటుంది. వీడియోలో చూపించినట్టుగా ఇలా ఈ కన్సిస్టెన్సీలో ఉండాలండి పిండి. ఇప్పుడు నూనె బాగా వేడైన తర్వాతే ఈ బజ్జీలు వేసుకుంటే బాగుంటాయి. చూడండి, మేము సమ్మర్ వచ్చిందంటే ఈ ఉల్లిపాయ బజ్జీలు బాగా చేసుకుంటాము. ఎందుకంటే మామిడి పళ్ళు అప్పుడే వస్తాయి కాబట్టి ఈ బజ్జీలు మామిడిపండు రసం కాంబినేషన్ చాలా బాగుంటుంది. చూడండి, చక్కగా ఫ్రై అయ్యాయి. సో బజ్జీలు రెడీ అయిపోయినట్టేనండి. దీని కాంబినేషన్ మామిడి పండు రసం ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నాను. ఈ మామిడి పండు రసం అందరికీ తెలుసు ఎలా చేసుకోవాలో. నేను ఎలా చేసుకుంటానో చూపిస్తాను. ముందుగా మామిడి పండు రసాన్ని అంతా తీసేసి ఇందులో కొద్దిగా షుగర్ ప్లస్ మిల్క్ యాడ్ చేసుకొని అంతా కవ్వంతో కానీ మనం ఇష్టమైన దాంతో ఇలా మిక్సీలో వేసి గ్రైండ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పూరీతో బజ్జీతో ఇలా మామిడి పండు రసం నంచుకొని తినండి, చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.